షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. టాలీవుడ్లో చాలా తక్కువ మంది స్టార్ హీరోలు మాత్రమే వేగంగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అందులో కింగ్ అక్కినేని నాగార్జున ఒకరు. ఈ మధ్యకాలంలో ఆయన చాలా నెమ్మదిగా సినిమాలు చేస్తున్నారు. ఇటీవల సంక్రాంతికి నా సామిరంగా అనే చిత్రంతో మన ముందుకు వచ్చారు. ఈ చిత్రానికి అద్భుతమైన టాక్ వచ్చింది. పాజిటివ్ రెస్పాన్స్ సంపాదించుకుంది ప్రతి చోట. ఓవర్సీస్లో కూడా ముందు రోజు మంచి రెస్పాన్స్ని దక్కించుకుంది ఈ మూవీ. ఈ సినిమా ఊహించిన విధంగా వసూళ్లు రాబట్టి టార్గెట్ను కూడా ఇప్పటికే చేరుకుంది. ఈ నేపథ్యంలో నాగార్జున నా సామిరంగా 29 రోజుల్లో ఎంత తీసుకువచ్చింది, 30వ రోజు వసూళ్లు ఎలా ఉండబోతున్నాయి, టాలీవుడ్ అనలిస్టు రిపోర్ట్ను బట్టి చూద్దాం. కింగ్ అక్కినేని నాగార్జున హీరోగా విజయ్ బిన్ని తెరకెక్కించిన సినిమా నా సామిరంగా. ఈ మాస్ అండ్ ఫ్యామిలీ మూవీని శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ బ్యానర్పై శ్రీనివాస చిట్టూరి నిర్మించారు. ఇందులో అషికా రంగనాథ్ అందాల భామ హీరోయిన్గా నటించగా అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కీలక పాత్రలు పోషించారు. ఆస్కార్ అవార్డు విన్నర్ ఎంఎం కీరవాణి ఈ సినిమాకి సంగీతాన్ని అందించారు. ఈ సినిమా టీజర్, ట్రైలర్, ప్రచార చిత్రాలు ఎంతో ఆకట్టుకున్నాయి. సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ క్రియేట్ చేశాయి. ముఖ్యంగా సంక్రాంతికి సినిమా రావడంతో ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంది. దానికి అనుగుణంగా బిజినెస్ కూడా విడుదలకు ముందు సూపర్గా జరిగింది. నైజాం 5 కోట్లు, సీడెడ్ 2 కోట్లు, అలాగే ఏపీ మిగిలిన ప్రాంతాలు 8 కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. తెలుగులో 18 కోట్ల 20 లక్షలుగా అమ్ముడైంది ఈ movie. Karnataka plus rest of India కోటి, ఓవర్సీస్ 2 కోట్లతో కలిపి మొత్తంగా ఈ సినిమా 22 కోట్ల వరకు బిజినెస్ అయింది. ఈ సినిమా 29వ రోజు తెలుగు రాష్ట్రాల్లో రెస్పాన్స్ కొంచెం డౌన్ అయిందనే చెప్పాలి. ఈ వీక్ 2 సినిమాలు లాల్ సలాం అలాగే ఈగలు కూడా రిలీజ్ అయ్యాయి. అలాగే యాత్ర, ఈ 3 చిత్రాలు కూడా ఇప్పటికే థియేటర్లను పంచుకుంటూ ఉన్నాయి. క్రమంగా నా సామిరంగా సినిమాకి థియేటర్లు కూడా తగ్గుముఖం పట్టాయి. ఆక్యుపెన్సీ కూడా 14% పడిపోయింది. 50 లక్షల వరకు గ్రాస్ వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా 66 కోట్ల రూపాయల వరకు వసూళ్ల మార్క్ అందుకుంది ఈ సినిమా. ఇక 30వ రోజు దాదాపు అడ్వాన్స్ బుకింగ్ బట్టి 9% వరకు కనిపిస్తోంది. 40 నుంచి 50 లక్షల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా అనలిస్టులు అయితే తెలియజేస్తున్నారు. ఇప్పటికే ఓటీటీ డేట్ కూడా లాక్ అయిపోయింది. 17వ తేదీ నుంచి ఈ సినిమా డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవబోతోంది. ఈ సినిమా అభిమానులను చాలా వరకు అలరించింది. సంక్రాంతికి 4 సినిమాలు వచ్చినా ఈ సినిమానే ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంది. మొత్తానికి మరో 3 రోజుల వరకు ఈ సినిమాకి థియేటర్లో ఆక్యుపెన్సీ క్రమంగా కనిపిస్తుంది.